Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. రాత్రి అంతయు దేవుడు మనల్ని కాపాడి సంరక్షించి ఈ ఉదయకాలంన సజీవంగా ఆరోగ్యంగా లేపినందుకు దేవునికి వందనములు. అంతేకాదు, నిన్నటి దినాన మనమంతా కూడా క్రిస్మస్ పండుగను ఘనంగా సంతోషంగా ఆచరించి మనము దేవుణ్ణి ఆరాధించాం కదా. ఈ సందర్భంలో మనకు దేవుడిస్తున్నటువంటి ఒక కృపావార్తను గమనించండి. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 26వ వచనము. 26, 27 కలిసి ఉంటాయి. ఏంటంటే, నేను నా తండ్రి వలన అధికారం పొందినట్టు జయించుచు అంతము వరకు నా క్రియలు జాగ్రత్తగా చేయువానికి జనుల మీద అధికారము ఇచ్చెదను. అతడు ఇనుప దండంతో వారిని ఏలును, వారు కుమ్మరవాని పాత్రల వలె పగలగొట్టబడుదురు. దేవుడిచ్చిన కృపావార్తను బట్టి దేవునికి వందనములు. ఈ వాక్యంలో మనం జాగ్రత్తగా గమనించినట్లయితే దేవుడు మనకు ఎంతటి అధికారం ఇస్తున్నాడో చూడండి. ప్రభువైన యేసుక్రీస్తు చెప్తున్నటువంటి మాటలు ఇవి. ఎవరితో అంటే, మరి ఎఫెసులో ఉన్న సంఘపు దూతకు ఇలా వ్రాయము, తుయతైరలో, మరి స్ముర్నలో, పెర్గములో, తుయతైరలో ఉన్నటువంటి సంఘాలకు, అంటే కొన్ని సంఘాలకు ఆయన ఒక లేఖను రాశాడు కదా. ఆ విధంగా రాస్తున్నటువంటి సందర్భంలో ఇది తుయతైరలో ఉన్న సంఘపు దూతకు ఇలా రాయము అని చెప్పాడు. మరి ఈ యొక్క కీర్తనల గ్రంథం అంటే, కీర్తనలు అంటే పత్రికలు అంటే దేవుడు ఒక పత్రిక ద్వారా, ఒక వాక్యం ద్వారా మనకు ఒక లెటర్ లాంటిది ఇస్తున్నాడు. యోహాను భక్తునికి ఆయన పత్మాసు ద్వీపంలో కలిగినటువంటి దర్శనంలో, ప్రత్యక్షతలో ఈ సంగతులు ఏమేమి జరగనైనావో అవన్నీ చెప్తూ ఆయన వాళ్ళతో, ఆయన యోహానుతో ఈ మాటలు చెప్తూ ఉన్నాడు. ఆయన మరి అంత 7 సంఘాలకు రాయమని చెప్పాడనమాట. మరైతే ఈ ప్రకటన గ్రంథంలో మనం చూసినట్లయితే యోహాను ఆరాధిస్తున్నది ఎవరిని, మరి మనం ఆరాధిస్తున్నది ఎవరిని? నిన్న క్రిస్మస్ దినాన మనమంతా కూడా ఒక మేంజర్, ఒక మేరీ, మా యోసేపు, మరి దూతలు, గొర్రెల కాపర్లు, జ్ఞానులు, వీళ్ళందరితో కలిసి ఒక ఇన్ఫెంట్ బేబీని అంటే జీసస్ని పెట్టి ఒక తొట్టిలో పరుండబెట్టి మనమంతా కూడా ఆయనను గురించి ఆలోచిస్తున్నామేమో. ఒకవేళ ఎవరైనా దయ ఉంచి అలాగ చేయవద్దు. ఎందుకంటే ప్రభు ఈ లోకానికి వచ్చాడు, పుట్టాడు, అయిపోయింది. ఆయన ఈ లోకంలో జన్మించి తిరిగాడు, అనేక మందికి సువార్త ప్రకటించాడు, అనేక మందిని స్వస్థతపరిచాడు, అనేక మందికి రకరకాల వ్యాధులు, బాధలు, మరి అపవిత్రాత్మలు పోగొట్టి రకరకాల కార్యాలు, పరిచర్య ఆయన చేశాడు. ఆ తర్వాత చివరిగా ఆయన చేసినటువంటి మహా గొప్ప పరిచర్య, మహా గొప్ప బలియాగం. ఆ బలియాగం ఎవరి కొరకు? నీ కొరకు, నా కొరకు. అయితే ఆయన ఈ లోకంలో, ఈ లోకానికి వచ్చింది, ఆయన అలాగ వచ్చి మన కొరకు రక్షణ తీసుకురావడం కోసం, పాప విమోచన కలిగించడం కోసం, ఇంకా మనకు నిత్య జీవాన్ని సిద్ధపరచడం కోసం ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన నమ్మితే మనం కూడా నిత్య జీవం పొందుకుంటామని ఈ వాక్యం చాలా చాలా బాగా వింటూ ఉంటాం కదా మనము. ఇవన్నీ కూడా మనం నమ్ముతాము, కరెక్టే. అయితే ఆయనకి ఇంకొక గొప్ప ప్రణాళిక కూడా ఉంది. మన పట్ల ఆయనకున్నటువంటి ప్రణాళిక ఏంటంటే, ఆయన మనల్ని ఎంతో గొప్పగా ఆయన మనల్ని మనం ఉండాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. మరి ఈ వాక్యంలో మనం ఇప్పుడు ఇందాక చదివినటువంటి వాక్యంలో మనం చూసినట్లయితే ఆయన ఏం చేస్తాడంట? జనుల మీద అధికారం ఇస్తాడంట. మనం ఎప్పుడు కూడా ఒకటి జ్ఞాపకం పెట్టుకోవాలి, ఏ వాగ్దానం కూడా ఊరికే ఉండదు. ఆ వాగ్దానంకు ముందు ఒక కట్టడ ఉంటుంది, ఒక నిబంధన ఉంటుంది, ఒక ఆజ్ఞ ఉంటుంది. ఆ ఆజ్ఞను మనము గైకొంటేనే మనకి ఏదైనా కూడా జరుగుతుంది. మరి ఆయన ఏం చెప్తున్నాడంటే, మీ పైన ఏ భారమును పెట్టను, నేను వచ్చే వరకు మీకు కలిగి ఉన్న దానిని గట్టిగా పట్టుకొనుడి. నేను నా తండ్రి వలన అధికారం పొందినట్టు జయించుచు అంతము వరకు నా క్రియలు జాగ్రత్తగా చేయువానికి. అంటే మనం ఏం చేయాలంటే, దేవుడు మొదలుపెట్టినటువంటి కార్యాల్ని మన మీద ఆయన పెద్దగా భారం పెట్టలేదు. కానీ ఆయన చేయమని మనకి ఏమైతే ఆజ్ఞాపించాడో, అందరికీ వెళ్ళి సువార్తను ప్రకటించమని ఆజ్ఞ ఇచ్చాడు. అందరితో చక్కగా ఉండాలి, స్నేహపూర్వకంగా ఉండాలి, అందరితో మంచిగా ఉండాలి, హెల్ప్ చేయాలి, సహాయం చేయాలి, ప్రతి ఒక్కరిని గౌరవించాలి, క్షమించాలి. ఇలా రకరకాలు మనకు అంటే కొన్ని సత్క్రియలు ఆయన మనకు ఏర్పాటు చేశాడు. ఆ సత్క్రియలు చేయమని చెప్పాడు. అయితే ఆ సత్క్రియలను చేస్తూ మనం ఏం చేయాలంటే అంతము వరకు ఆయన క్రియలను జాగ్రత్తగా చేయాలి. అంతము వరకు జాగ్రత్తగా చేసినట్లయితే అప్పుడు ఆయన మనకు ఒక అధికారాన్ని ఇస్తాడంట. ఏంటి ఆ అధికారం అంటే, జనుల మీద అధికారం ఇస్తాడు. ఇంగ్లీష్లో అయితే ఏమనుంది? Nations. I will give authority over the nations. అంటే అందరూ జనులంటే ఒక్కళ్ళే కాదు, ఒక దేశం కాదు, ఒక రాష్ట్రం కాదు, ఒక విలేజ్ కాదు, ఒక వీధి కాదు. కానీ ఆయన ఇచ్చేది నేషన్స్ అంటే అనేక రాజ్యాలు, అనేక రాజ్యాలలో ఉండే ప్రజలు. ఆ ప్రజలందరి మీద మనకు అధికారం ఇస్తాడంట. ఆ అధికారము ఎలాంటి అధికారం అంటే, అతడు ఇనుప దండంతో వారిని ఏలును, వారు కుమ్మరవాని పాత్రల వలె పగలగొట్టబడుదురు. అంటే అన్యాయం చేసిన వారు కానీ, అక్రమం చేసినటువంటి వారు కానీ, మరి తప్పులు చేసినటువంటి వారు కానీ, అంటే దేవునికి విరోధంగా చేసినటువంటి వారు కుమ్మరవాని పాత్రల వలె పగలగొట్టబడతారు. ఎందుకంటే ఈ వ్యక్తి ఎవరైతే దేవుని కార్యాలు అంతం వరకు నెరవేరుస్తారో, అంతం వరకు ఆ క్రియలను గట్టిగా పట్టుకొని చేస్తారో అలాంటి వారికి దేవుడు అలాంటి గొప్ప అధికారం ఇస్తాడు. ఆ అధికారం ఎంత గొప్ప అధికారం కదా మనకు. మనం ఎప్పుడైనా ఆలోచించామా? ఎప్పుడైనా మనం చదివినప్పుడు, ఈ వాక్యం చదివినప్పుడు ఇవన్నీ కూడా మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. అసలు మొట్టమొదట దేవుడు మనల్ని సృజించినప్పుడు, ఆదామును హవ్వను సృజించినప్పుడు ఎలా సృజించాడు ఒకసారి మనం ఆలోచిద్దాం. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వారిని సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను. దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి. సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను. అప్పుడు ఆయన చెప్పింది, వాళ్ళు కేవలం ఆదాము హవ్వలు మాత్రమే ఉన్నారు. ఆ ఆదాము హవ్వలతో ఆయన చెప్తున్నటువంటి మాటలు, మీరు భూమిని నిండించండి అని చెప్తున్నాడు. భూమిని నిండించండి, ఫలించండి, అభివృద్ధి పొందండి, విస్తరించండి, భూమిని నిండించండి, సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలమని చెప్తూ ఉన్నాడు. అంత గొప్పగా ఆయన యొక్క ప్రణాళిక ఉంది. అంటే మనిషిని ఈ లోకంలో సృజించడానికి ఆయనకున్నటువంటి గొప్ప ప్రణాళిక ఏమిటంటే, మనమంతా కూడా ఫలించాలి, అభివృద్ధి పొందాలి, విస్తరించాలి, భూమిని నిండించాలి. మరి మన దేవుడు సృష్టించిన ప్రతి దాని మీద దేవుడు మనకు అధికారం ఇచ్చాడు. అలాంటి అధికారాన్ని ఇస్తూ దేవుడు తన స్వరూపంలో నిర్మించాడు. అయితే తన స్వరూపంలో నిర్మించాడు అంటే రూపము ఒకవేళ ఉందేమో, కానీ ఆయన యొక్క సంపూర్ణతలోనికి మనల్ని సృజించలేదు అని ఈ మధ్యనే ఒక వాక్యం విన్నాను నేను. చాలా చక్కగా చెప్పబడింది ఆ వాక్యం. ఆ వాక్యంలో చెప్తూ ఏమంటున్నారంటే, సంపూర్ణతలోనికి మనల్ని సృష్టించలేదు, ఆదాము హవ్వను అలాగ సృష్టించలేదు. ఎందుకంటే ఒకవేళ అలా సృష్టించి ఉంటే దేవుని సంపూర్ణత వాళ్ళలో ఉండి ఉన్నట్లయితే వారు ఆ విధంగా పాపం చేసేవాళ్ళు కాదు కదా. వాళ్ళు పాపం చేసి వాళ్ళు దేవునికి విరోధంగా నడుచుకొని దేవుడు ఎంత గొప్ప ప్రణాళిక వాళ్ళ పట్ల పెట్టుకున్నాడో దాన్నంతా కూడా వాళ్ళు పోగొట్టేశారు. ఆ విధంగా మనము సర్వసంపూర్ణతలోనికి రావాలి అంటే మనము క్రీస్తును అంగీకరించాలి. ప్రభువైన యేసుక్రీస్తును మనం ఎప్పుడైతే అంగీకరిస్తామో అప్పుడు మనము దేవుని యొక్క సంపూర్ణ సారూప్యంలోనికి రాగలుగుతాం. అందుకే కదా పౌలు కూడా చెప్తాడు, మీరు క్రీస్తును పోలి నడుచుకొనుడి. నేను కూడా క్రీస్తును పోలి నడుచుకుంటున్నాను, మీరు కూడా క్రీస్తును పోలి నడుచుకోండి, లేకపోతే నన్ను పోలి నడుచుకోండి. అపొస్తలుడైన పౌలు ఎఫెసీలకు కూడా రాస్తూ ఆయన ఇదే చెప్తున్నాడు. ఏమనంటే 4వ అధ్యాయము 8వ వచనం నుంచి మనం చదివినట్లయితే, అందుచేత ఆయన ఆరోహణమైనప్పుడు చెరను చెరగా పట్టుకొని పోయి మనుషులకు ఈవులను అనుగ్రహించెనని చెప్పబడి ఉన్నది. ఆరోహణమాయననగా ఆయన భూమి యొక్క క్రింది భాగంలోకి దిగెనని అర్థమిచ్చుచున్నది కదా. దిగినవాడు తానే సమస్తమును నింపునట్లు ఆకాశమండలము అన్నిటికంటే మరీ పైకి ఆరోహణమైన వాడునై ఉన్నాడు. మనమందరము విశ్వాస విషయంలోనూ దేవుని కుమారుని గురించిన జ్ఞాన విషయంలోనూ ఏకత్వం పొంది సంపూర్ణ పురుషుల మగు వరకు, అనగా క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కలవారమగు వరకు ఆయన ఇలాగూ నియమించెను. పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకును పరిచర్య ధర్మం ధరించుటకును ఆయన కొందరిని అపొస్తలులనుగాను, కొందరిని ప్రవక్తలనుగాను, కొందరిని సువార్తికులుగాను, కొందరిని కాపరులుగాను, ఉపదేశకులుగాను నియమించెను అని రాయబడింది. అనగా దేవుడు మనల్ని సర్వసంపూర్ణతలోనికి నడిపించాలని ఎంతగానో కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి మనలో కొన్ని తలాంతులు ఆయన ఉంచాడు. మనమంతా కూడా అపోస్తలులము, ఉపదేశకులము, ప్రవక్తలము, సువార్తికులము, కాపర్లము, ఇలా రకరకాల క్యాడర్లలో ఉన్నటువంటి వారు ఉన్నారు కదా. వారందరూ కూడా ఎందుకు ఆ విధంగా ఏర్పాటు చేయబడ్డారంటే, మనమంతా కూడా సంపూర్ణతలోనికి ప్రవేశించాలంటే వారు చెప్పే ఉపదేశాలన్నీ కూడా వినాలని, సరి అయినటువంటి రీతిలో మనము దేవుని గూర్చిన జ్ఞానం విషయంలో ఏకత్వం పొందాలని, సంపూర్ణ పురుషుల మగ వరకు, అనగా క్రీస్తును కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కలవార మగు వరకు ఆయన ఇలాగో నియమించెను అని రాయబడి ఉన్నది. అపొస్తలుడైన పౌలు ఇలాగా రాస్తున్నాడు ఎఫెసీలకు. అంటే దేవుడు మనల్ని సంపూర్ణతలోనికి నడిపించాలని ఎంతగానో ఆశపడుతున్నాడు. అంటే మనం ఏం చేయాలి? మనము దేవుని యొక్క జ్ఞానమును ఎక్కువగా పొందుకోవాలి. ఎప్పుడైతే మనం దేవుని జ్ఞానమును అధికంగా పొందుకుంటామో అప్పుడు మనం కూడా ఆ విధంగా సర్వ సంపూర్ణతలోనికి ఎదగగలుగుతాము. అంతేకాదు, ఆయనకు మన పట్ల ఉన్నటువంటి అనేకమైన ప్రణాళికలలో ఇంకొకటి ఏమంటే, ఆయన ఏం చేస్తున్నాడు? జయించువానికి దేవుని పరదైసులో ఉన్న జీవవృక్ష ఫలములు భుజింపనిత్తును అని ప్రకటన గ్రంథంలోనే 2వ అధ్యాయము 7వ వచనంలో రాయబడింది. అంటే దేవుడు మనల్ని జీవవృక్ష ఫలాలు తినిపించాలని ఆలోచిస్తున్నాడు. ఇక్కడైతే ఈ లోకంలో ఆదాము హవ్వలను సృష్టించినప్పుడు ఆ విధంగా తినడానికి వారికి పర్మిషన్ లేదు. ఎందుకంటే వారు ఈ లోకంలో ఉన్నారు కాబట్టి. ఈ లోకము శాశ్వతమైనది కాదు.
ఈ భూలోకము శాశ్వతమైనది కాదు, మనకు పరలోకమే శాశ్వతమైనది. అక్కడ మాత్రమే మనము జీవవృక్ష ఫలములను భుజించాలి. అందుకే ఆదాము హవ్వలకు అలాంటి పర్మిషన్ లేదు. అయితే వాళ్ళు ఏం చేశారు? మంచి చెడ్డల తెలివినిచ్చే ఆ ఫలం తినొద్దు అని చెప్పినటువంటి ఆ ఫలం తిని వారు దేవునికి విరోధంగా నడుచుకున్నారు. ఆ విధంగా శాపగ్రస్తులయ్యారు. వారు దేవునికి దూరంగా వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఆయన అప్పుడైతే ఏదెను నుంచి వారిని తరిమివేశాడు. కానీ పరదేశంలో నుంచి ఆయన మనల్ని తరిమివేయడు. ఎందుకంటే మనము వెళ్ళేదే అక్కడికి. మనం అక్కడ వెళ్ళి నిత్య జీవం పొందుకున్నాం తర్వాతనే కదా ఆయన దగ్గరికి వెళ్తాము. మనం ఎప్పుడైతే ప్రభువైన యేసుక్రీస్తుని అంగీకరించామో అప్పుడు మనకు నిత్య జీవము. ఆ నిత్య జీవం పొందుకుంటాము ఎప్పుడు? దేవుని అంగీకరించిన వారంగా ఉండి మనము మరణిస్తే అప్పుడే మనకు అలాంటి గొప్ప ధన్యత కలుగుతుంది. అక్కడ మనకు జీవవృక్ష ఫలములను ఆయన తిననిస్తాడు. అది మరొక గొప్ప ప్రణాళిక. ఇంకొక ప్రణాళిక ఏంటంటే, మరి 2వ అధ్యాయంలోనే చివర మా వచనం 17వ వచనంలో చూస్తే, సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవి గలవాడు వినుగాక, జయించువానికి మరుగై ఉన్న మన్నాను భుజింపనిత్తును. అంటే ఒక మన్నా అనేది ఉంది. ఆ మన్నా మరుగైనది. ఆ మన్నాను దేవుడు మనకు భుజించనిస్తాడట. అంతేకాకుండా తెల్ల రాతినిస్తాడట. ఆ రాతి మీద చెక్కబడిన ఒక కొత్త పేరు ఉంటుందట. అంటే దేవుడు ఈ లోకంలో ఉన్నప్పుడు మనకు అనేక రకాల పేర్లు ఉంటాయి. కానీ పరలోకానికి వెళ్ళిన తర్వాత దేవుడు మనకు ఒక ప్రత్యేకమైనటువంటి క్రొత్త పేరును ఆయన ఇస్తాడు. ఆ పేరుతో మనల్ని పిలుస్తాడు. ఆ పేరును మనకిస్తాడు. అది దేవునికి తప్ప ఇంకెవరికి కూడా తెలియదు. అలాంటి మరొక గొప్ప ప్రణాళిక కూడా ఆయనకు మన పట్ల ఉన్నది. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయంలో ఇంకొక గొప్ప ధన్యత మనకున్నది ఏంటంటే, జయించువాడు అలాగున తెల్లని వస్త్రములు ధరించుకొనును. జీవ గ్రంథంలో నుండి అతని పేరు ఎంత మాత్రమును తుడుపు పెట్టక నా తండ్రి ఎదుటను ఆయన దూతల ఎదుటను అతని పేరు ఒప్పుకొందును. దేవుడు ఎంత గొప్ప వాగ్దానం ఇస్తున్నాడో చూడండి. మరి మనము ఎప్పుడు కూడా జయించాలి. జయించాలంటే ఈ లోకంలో అపవాదిని జయించాలి, మనం ఎదుర్కొనే శోధనలన్నింటినీ జయించాలి, మరి నిరీక్షణ కలిగి ఉండాలి, శ్రమలను ఓర్చుకోవాలి. వీటన్నిటిని మనం జయించినప్పుడు దేవుడు మనకు ఇన్ని వాగ్దానాలు ఉన్నాయి. అది పరలోకంలో. అయితే మనం అనుకుంటాము ఈ లోకము శాశ్వతమైనది, ఈ లోకంలోనే మనకు అన్నీ కావాలి, అన్ని రకాల ఆశీర్వాదాలు మనకు కావాలి, ఇల్లు కావాలి, కార్లు కావాలి, బంగ్లాలు కావాలి. ఈ విధంగా మన పిల్లలు చక్కటి పొజిషన్లలో ఉండాలి, ఇవన్నీ మనం కోరుకుంటాం. అంటే ఇవన్నీ కూడా అశాశ్వతమైనవి, ఈ లోకంలో ఉండేవి అవన్నీ. కానీ మనము ఎప్పుడైతే దేవుని రాజ్యాన్ని, నీతిని మొదట వెతుకుతామో అప్పుడు అవన్నీ కూడా మనకు అనుగ్రహించబడతాయి. ఎందుకంటే మనం అడగకపోయినా కూడా దేవుడు మనల్ని మంచి స్థితిలో ఉంచాలని కోరుకుంటాడు. ఆయన ఎప్పుడు కూడా తలగానే ఉంచుతాడు కానీ తోకగా ఉంచడానికి ఇష్టపడడు. ఆయన మనం ఎప్పుడు ఉన్నత స్థితిలో ఉండాలని కోరుకుంటాడు కానీ ఆయన మనం ఎప్పుడు నీచమైన స్థితిలో ఉండాలని కోరుకోడు. అంతేకాదు, ఆయన ఎప్పుడు కూడా మనం అప్పులు ఇచ్చే వాళ్ళుగా ఉండాలి కానీ అప్పులు తీసుకునే వారిగా ఉండాలని ఆయన ఎప్పుడు అనుకోడు. మనమేం చేస్తామంటే మన బలహీనతల వల్ల మనము ఆ రకరకాల తప్పిదాలు చేసి మనము అప్పుల పాలవుతూ ఉంటాము. మనమే మన పొజిషన్ని కోల్పోతూ ఉంటాము. మనము కష్టపడకుండా, ఏదైనా కష్టపడితేనే కానీ మనకు ఫలితం రాదు కదా. కష్టపడకుండా, సరిగ్గా చదువుకోకుండా మరి ఉద్యోగాలు రావాలంటే రావు. అదేవిధంగా కష్టపడకుండా మనము కఠినమైన పరిశ్రమ చేయకుండా ఒక మంచి పొజిషన్ రావాలంటే రాదు. ఒక ఐఏఎస్ ఆఫీసర్ కావాలంటే ఎంత కష్టపడాలి, ఎన్ని రకాల ఎగ్జామ్స్ రాయాలి, ఎంత జ్ఞానం ఉండాలి, ఎన్ని రకాల పుస్తకాలు చదవాలి. ఒక మెడిసిన్ చదవాలంటే ఎంత చదవాలి, ఎన్ని పుస్తకాలు చదవాలి, ఇంజనీర్ కావాలంటే ఎన్ని పుస్తకాలు చదవాలి, వీటన్నిటికీ ఎంత జ్ఞానం అవసరమో. మరి ఆ జ్ఞానం అంతటినీ మనకు దేవుడు ఇస్తున్నాడు. అయితే దాన్ని మనం సరిగా ఉపయోగించుకోకుండా మనకు ఏ ఫీల్డ్లో ఆ తలాంతు ఉన్నదో, ఏ ఫీల్డ్లో స్కిల్ ఉన్నదో ఆ స్కిల్లో ఆ ఫీల్డ్లోకి మనం వెళ్ళకుండా మనకు చేతగాని ఫీల్డ్లోకి వెళ్ళి సరిగా మెడిసిన్ చేయాలనుకున్నవాడు ఇంజనీర్గా అయితే ఇంజనీరింగ్ చదవలేడు. అలాగే ఇంజనీర్ కావాలనుకున్నవాడు మెడిసిన్ చదవాలనుకుంటే మెడికల్ డాక్టర్ కాలేడు. అదేవిధంగా మన జీవితంలో మనకు దేవుడు ఎన్నో తలాంతులు ఇచ్చాడు. ఏ తలాంతు మనకు సరైనది, ఏ స్కిల్ మనకు సరైనది, ఏ ఫీల్డ్లో మనం సరిగా ఉంటామో అదంతా ఆలోచించుకొని మనం కష్టపడకుండా మనం ఒక మంచి పొజిషన్కి రావడం అనేది అసాధ్యం. ఊరికనే ఎవ్వరు ఏం చదువు రాకపోయినా కూడా మనము ఉన్నత స్థితిలో ఉండడం అనేది అంత సాధ్యం కాదు, అంటే ఈ లోకరీత్యా. అయితే మనము ఒక మంచి స్థితిలో ఉండాలనుకున్నప్పుడు కష్టపడాలి, జయించాలి. జయించిన వానికి అంటే ఈ లోకంలో దేవుని కొరకు నిలబడాలి. అది అత్యధికమైనటువంటి విజయం. మనం ఎప్పుడైతే దేవుని కొరకు నిలబడతామో అంతం వరకు సహించిన వాడే, సహిస్తేనే కదా, ఆ విధంగా సహించిన వానికి జయం ఉంటుంది. ఆ జయించిన వానికి ఆయన ఇస్తున్నటువంటి గొప్ప ప్రణాళిక ఏమంటే, ఆయన పేరు తెల్లని వస్త్రములు ధరించుకుంటారు. జీవ గ్రంథంలో నుండి వారి పేరు ఎంత మాత్రం కూడా తుడుపు పెట్టబడదు. అంతేకాదు, వారికి దేవుడు వారిని దేవుని దూతల ఎదుట దేవుడు మన పేరును ఒప్పుకుంటాడంట. అంటే మనం ఈ లోకంలో దేవునిని అంగీకరించకుండా ఉంటామనుకోండి, అక్కడికి వెళ్తే ఆయన అసలు అక్కడికి వెళ్ళడానికి అవకాశం కూడా ఉండదు. కానీ దేవుడు అలాంటి వాళ్ళని ఒప్పుకోడు. మనము ఈ లోకంలో ప్రజలందరి ఎదుట మరి ప్రభుత్వం ఎదుట దేవుణ్ణి ఒప్పుకోకపోతే పరలోకంలో కూడా దేవుడు మన పేరుని ఒప్పుకోడు. కాబట్టి మనం ఎంతో జాగ్రత్తగా ఉండాలి ఈ లోకంలో. ఈ లోకంలో దేవుడు మాత్రమే మహిమ పొందదగిన వాడు. మరి యెషయా గ్రంథంలో అనేక మార్లు ఆయన చెప్తాడు, నేనే దేవుడను, నేను తప్ప వేరొక దేవుడు లేడు. నాకు రావాల్సిన మహిమను నేను ఎవరికి ఇచ్చేవాడను కాను. మీరు విగ్రహాలకు ఈ లోకంలో సృష్టి అంతటికి ఏ సృష్టికి మొక్కుతారో ఆ సృష్టికి మాత్రం మహిమ రాణిస్తే నేను ఒప్పుకోను అని చెప్తాడు. కాబట్టి మనము సజీవుడైన దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం కదా. ఇంత గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నప్పుడు మనము ఇతర విగ్రహాల జోలికి మనం పోవడానికి వీలే లేదు. దేవుని యొక్క సన్నిధిలో మనము ఆయనను మాత్రమే ఒప్పుకోవాలి, ఆయనను మాత్రమే అంగీకరించాలి, ఆరాధించాలి. ప్రభువైన యేసుక్రీస్తు నీ కొరకు నా కొరకు బలి అయ్యాడు కదా. ఆయన నీ కొరకు నా కొరకు మరి అంత గొప్ప బలియాగం చేసినప్పుడు ఆయనను కాదని మనం ఇంకొకళ్ళకు ఏ విధంగా మహిమనిస్తాము? ఈ విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవునికి మన పట్ల ఉన్నటువంటి మరొక ప్రణాళిక ఏమిటంటే, అదే 3వ అధ్యాయంలో 12వ వచనంలో చివర ఆయన చెప్తున్నటువంటి మాట ఏంటంటే, జయించు వారిని నా దేవుని ఆలయంలో ఒక స్తంభముగా చేసేదను, అందులో నుండి వాడు ఇక మీదట ఎన్నటికీ వెలుపలికి పోడు. అంటే దేవుడు గొప్పగా మనల్ని స్థిరంగా అక్కడ ఉంచుతాడు, ఒక స్తంభముగా ఆయన ఉంచుతాడు మనల్ని. ఆయన గొప్ప దేవుడు మనల్ని ఒక గొప్ప రీతిలో ఆయన వాడుకోవాలని ఆలోచిస్తున్నాడు. ఆయనకున్నటువంటి ప్రణాళిక ఎంతో గొప్పది. మరి మన జీవితాలలో మనము ఆ ప్రణాళికను ఎరిగిన వారమైతే మనం చక్కగా సంతోషంగా ఈ లోకంలో ఆయనకు విధేయులమై జీవిస్తాము. ఆయనకున్నటువంటి మరో ప్రణాళిక, నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనం నందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించు వానిని నాతో కూడా నా సింహాసనం నందు కూర్చుండనిచ్చెదను. ఎంత గొప్ప అద్భుతమైన విషయం. ఆ సన్నివేశాన్ని ఒకసారి ఊహించుకుందామా? దేవుని పక్కన మనం కూర్చున్నాం, ఆయన సింహాసనంలో మనకు కూడా చోటుంది. ఆయన మనల్ని కూర్చోబెట్టుకుంటాడంట. ఎప్పుడు అంటే జయించిన వానికి. జయిస్తే మనము దేవుని కృపను వెతుకుతున్నాము, దేవుడు మనల్ని కృపతో ఆదరిస్తున్నాడు.
మనము ఈ జీవితంలో ఆయనను మాత్రమే ఆరాధిస్తూ ఆయన కొరకు జీవిస్తూ ఉన్నట్లయితే దేవుడు జయించిన వానికి తన సింహాసనం మీద కూర్చొనిస్తాడంట. ఎంత అద్భుతమైన సంగతి కదా! ఆయనతో సింహాసనం మీద కూర్చోవడం అనేది ఎంతో అద్భుతమైనటువంటి విషయం. దేవుడు మనతో ఉన్నందుకు, దేవుడు మనల్ని ఇలా కాపాడుతూ ఇంత గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడని మనం ఆలోచించినప్పుడు ఆయనకు మనం ఎలాంటి ఆరాధన చెల్లించాలి? మనం ఇంకా బాలుడైన యేసుని చూస్తున్నామా? తొట్టిలో ఉన్న యేసుని చూస్తున్నామా? లేకపోతే పరలోకంలో ఉన్న ఆ యేసయ్యను చూస్తున్నామా? ఆయన ఎలా ఉన్నాడో చూసారా? 7 సువర్ణ దీపములను 7 ఆ దీప స్తంభముల మధ్యను మనుష్య కుమారుని పోలిన ఒకరిని చూచి తిని. ఆయన తన పాదముల మట్టుకు దిగుచున్న వస్త్రం ధరించుకొని రొమ్మునకు బంగారు దట్టి కట్టుకొని ఉండెను. ఆయన తలయు తల వెంట్రుకలను ఉన్నిని తెల్లని ఉన్నిని పోలినవై హిమమంత ధవళంగా ఉండెను. ఆయన నేత్రములు అగ్ని జ్వాల వలె ఉండెను. ఆయన పాదములు కొలిమిలో పుటం వేయబడి మెరయుచున్న అపరంజితో సమానమై ఉండెను. ఆయన కంఠస్వరము విస్తార జల ప్రవాహముల వలె ఉండెను. ఆయన తన కుడి చేత 7 నక్షత్రములు పట్టుకొని ఉండెను. ఆయన నోటి నుండి రెండంచులు గల వాడి అయిన ఖడ్గం ఒకటి బయలు వెడలుచుండెను. ఆయన ముఖము మహా తేజస్సుతో ప్రకాశించుచున్న సూర్యుని వలె ఉండెను అని ఆ విధంగా అపొస్తలుడైన యోహాను తనకు కలిగిన ప్రత్యక్షతను బట్టి ఆ ప్రభువును చూస్తూ రాస్తున్నటువంటి మాటలు ఇవి. అలాంటి దేవుణ్ణి మనం కొనియాడాలి కదా, అలాంటి దేవుణ్ణి మనం ఆరాధించాలి కదా. మనము ఈ లోకంలో క్రిస్మస్ను జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆయన పుట్టాడు, అది కరెక్ట్. ఆయన పుట్టిన విషయం తప్పకుండా నిజంగా జరిగింది, అది హిస్టరీలో ఉన్నది, చరిత్రలో ఉన్నది. కనుక మనము ఆయనను ఆరాధించే విషయంలో మనం ఇంకా బాలుడైన యేసును కాదు, కానీ తండ్రి అయినటువంటి దేవుణ్ణి, పరలోకంలో దేవుని సింహాసనం మీద ఉన్నటువంటి ఆ దేవాది దేవుణ్ణి ఆరాధించాలి. అలాంటి గొప్ప అద్భుతమైనటువంటి కృప మనకు దేవుడు అనుగ్రహించునుగాక. ఆయన మనకిచ్చినటువంటి, మన పట్ల ఆయనకున్నటువంటి ప్రణాళికనంతా గుర్తు చేసుకుందాం. ఆయన మన కోసం ఏమేమి సిద్ధపరిచాడో వాటన్నిటిని మనం పొందుకోవాలంటే తప్పనిసరిగా దేవుని బిడ్డలుగా మనం జీవించగలిగితేనే, ఆ విధంగా మనము జయించగలిగితే అవన్నీ కూడా పొందుకుంటాము. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ఈ క్రిస్మస్ దినాన, క్రిస్మస్ సందర్భంలో ఈ వాక్యాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుని, మననం చేసుకుని మనము దేవుని పట్ల అధికమైన విశ్వాసం కలిగి జయించే స్థితిలో మనం ఉండడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. ప్రార్థించుకుందామా? పరిశుద్ధుడైన దేవా, సర్వశక్తిమంతుడా, నీకే వందనములు, నీకే స్తోత్రములు నాయన.
నీవు మమ్మల్ని ఎంతగా కాపాడి సంరక్షిస్తున్నావు, పోషిస్తున్నావు. ప్రభా నాయన, మా పట్ల నీకున్నటువంటి ఆ గొప్ప ప్రణాళికను బట్టి నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రములు. మా తండ్రి దేవా, అవును తండ్రి, మమ్మల్ని ఒక జయించే స్థితిలో ఉండాలని మీరు చూస్తున్నారు. అవును ప్రభా, మేము నిన్ను అంగీకరించిన వారమై నీ బిడ్డలుగా జీవిస్తూ నాయన జయించే రీతిలో మేము ఉండడానికి సహాయం చేయండి. మా జీవితంలో మేము చేస్తున్న ప్రతి పని నీ కోసం చేయనట్లుగా, నిన్ను మహిమపరిచేటట్లుగా ఉండడానికి సహాయం చేయండి తండ్రి. అపవాదిని ఎదిరించడానికి సహాయం చేయండి, జయించడానికి సహాయం చేయండి. ప్రతి శ్రమను మేము జయించడానికి సహాయం చేయండి. ప్రతి పరిస్థితిని ఎదుర్కోవడానికి సహాయం చేయండి ప్రభా నాయన. మా జీవితాలలో మీరు అద్భుత కార్యాలు చేసినందుకు వందనములు. మేము ఎల్లప్పుడూ ఈ లోకరీతిగా మాత్రమే ఆలోచించకుండా తండ్రి, నీ పైన మాత్రము ధ్యాస ఉంచుకొని నీ పైన ఏకాగ్రతతో నాయన నిన్ను మహిమపరిచే విధంగా మేము జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమంతా మాకు తోడుగా ఉండండి. మా పనులలో మేము నీకు మహిమకరంగా జీవించడానికి సహాయం చేయండి. విద్యార్థులకు మంచి జ్ఞానం అనుగ్రహించండి. మంచి ఉన్నత స్థితికి వారిని తీసుకురండి. మా తండ్రి దేవా, మమ్మల్ని తండ్రి నీ మహిమతో నీ కొరకు వాడబడినట్లుగా మాకు కృప చూపించమని వేడుకొంచున్నాము. మా తండ్రి, మా ప్రయాణాలలో క్షేమమును భద్రతను అనుగ్రహించండి తండ్రి. ఈ ప్రార్థనలన్నీ మమ్మల్ని మేము నీ చేతికి అప్పగించుకుంటూ ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియరక్షకుడు నాయన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.